నమస్తే అండి. సో ఈ వీడియోలో వచ్చేసి సోయాబీన్ పంటలో కలుపు నివారణ మందుల గురించి తెలుసుకుందాము. సో ఫస్ట్గా ఏంటంటే మనకు కలుపు నివారణ మందులు ఎన్ని రోజులకు కొట్టాలి, సో ఇవి కొట్టుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం అనమాట. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ముందు ముందుగా సోయాబీన్ పంట పైన ఫస్ట్ స్ప్రే ఏది చేసుకోవాలి, సెకండ్ స్ప్రే ఏది చేసుకోవాలి, పురుగు నివారణ కోసం ఏ మందు వాడుకోవాలనేది పూర్తి సమాచారం ఇక్కడ నుంచి మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది అన్నమాట. సో ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్ మనకు ఇరవై రెండు ఇరవై ఐదు రోజులు అయిన తర్వాత మనకు సోయాబీన్ పంటలో కలుపు నివారణ మందులు అనేది మనము యూజ్ చేసుకోవాలన్నమాట. సో కలుపు నివారణ మందులు యూజ్ చేసేటప్పుడు భూమిలో మంచి తేమ ఉండేలాగా చూసుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే మనకు మనకు గాల్పులు కానీ ఈ వెదర్ కూడా మంచి కూల్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. సో ఎక్కువ హీట్ ఉన్నట్లయితే కూడా కొద్ది వరకు మనం సాయంత్రం కానీ మార్నింగ్ టైంలో చేసుకున్నట్లయితే కూడా బెస్ట్ ఉంటుంది. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే మనం కలుపు మందులు ఎవి యూజ్ చేసుకోవాలని చూసుకున్నట్లయితే మనకు మార్కెట్లో మనకు ఓడిసి అని దొరుకుతుంది, ఓడిసి. సో ఇది ఎకరానికి వచ్చేసి ఎనభై గ్రా ఎంఎల్ అనుకుంటాను. సో ఈ ఓడిసి ఒక ఎకరానికి వచ్చేసి ఎనభై ఎనభై ఎంఎల్ వరకు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది కూడా మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. కందిసాలు ఉన్నట్లయితే కూడా మనకు కందిసాలలో కూడా మనం చేసుకున్నట్లయితే కొద్ది వరకు ఇదయ్యే అవకాశాలు ఉంటాయి, కానీ ఇంకా మంచిగా కంది కంది అనేది చావకుండా ఉంటుంది అన్నమాట. సో మనం గత సంవత్సరం ఒక రెండు మూడు సంవత్సరాల ఈ ఒడిసీ అనేది యూజ్ చేస్తూ ఉన్నాము. బెస్ట్ పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఒడిసీ యూజ్ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో మనకు ఒడిసీ అయితే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనం వాడుతూ ఉన్నాము, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి అదమ కంపెనీ వాళ్ళ షాకేద్ అని ఉంటుంది. ఈ షాకేద్ కూడా చూసుకున్నట్లయితే షాకేద్ కూడా మనకు ఇది ఏంటంటే మనకు షాకేద్ కూడా అన్ని రకాల కలుపు జాతుల్ని మనము కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ షాకేద్ కూడా కొద్ది వరకు కందిసాల పైన వాడినట్లయితే కూడా కొద్ది వరకు మనకు ఎండిపోయినట్లుగా కనిపిస్తుంది, కానీ మంచిగా అవుతుంది అన్నమాట. సో ఇది కూడా మనము కంది మనం ఏదంటే మనకు దీంట్లో కొట్టుకోవచ్చు అన్నమాట. సోయాబీన్ పంటలు మనం ఇది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు వీడ్ బ్లాక్ అనేది ఉంటుంది. వీడ్ బ్లాక్ మీకు అన్ని ఈ ఫొటోస్ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. సో వీడ్ బ్లాక్ కూడా మనకు సో షాప్లో మీరు దీని డోస్ ఎంత ఉంది అనేది కూడా మీరు కనుక్కొని యూజ్ చేసుకోండి. వీడ్ బ్లాక్ కూడా మనకు పర్ఫెక్ట్గా రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. సో ఇవి ఇట్లా మూడు నాలుగు రకాల మందులు అయితే ఉన్నాయి మనకు. మనకు మంచిగా నేను యూజ్ చేసిన మందులు మనకు షాకెత్ కూడా యూజ్ చేయడం జరిగింది, you ODC కూడా యూజ్ చేయడం జరిగింది. సో చాలామంది రైతులు వీడ్ బ్లాక్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా మీరు ఏది యూజ్ చేస్తారు, గత సంవత్సరం మీకు ఏది రిజల్ట్ మంచిగా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇక నుంచి మనము సోయాబీన్ పంట పైన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫస్ట్ స్ప్రే ఏది చేసుకోవాలి, సో పురుగుకు కానీ కాతకు పూతకు ఏ సమయంలో ఏ మందులు స్ప్రే చేసుకోవాలని పూర్తి టోటల్ ఇన్ఫర్మేషను మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పత్తి పంట గురించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది అన్నమాట. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you watching this video. జై హింద్. మనం.